అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ సేనాపతి ప్రసన్న లక్ష్మి గారు రచించిన ఆడపడుచు. మరి కథలోకి వెళ్ళిపోదామా? శ్రావణి పుట్టింటికెళ్ళి సంవత్సరం కావస్తోంది. తండ్రి పోయాక మళ్ళీ ఆ ఇంటి గడప తొక్కనే లేదు. 3 ఏళ్ల క్రితం తల్లి చనిపోవడంతో పుట్టింట్లో తనకున్న చనువు తగ్గిపోయినట్లయింది. తన తండ్రి ఉన్నా కుశల ప్రశ్నల వరకు అడిగి మాట్లాడగలరు కానీ కూతురు అచ్చటా ముచ్చటా చూడగలిగేది, కష్టం సుఖం తీర్చగలిగేది తల్లి మాత్రమే. అలాంటి తల్లి దూరమైనప్పుడు పుట్టింటి ప్రతి ఆడపడుచు అణిగి మణిగి ఉండాల్సిందే. శ్రావణికి అలాంటి పరిస్థితే ఎదురైంది. అన్నయ్య వదిన ఉద్యోగస్తులు కావడంతో వారు తన తండ్రికి భోజన సౌకర్యాలు అమర్చి పెట్టినా ఇంకా ఆయనకు చక్కబెట్టాల్సిన పనులను మాత్రం పెద్దగా పట్టించుకునేవారు కాదు. అయినా ఆయన ఎప్పుడూ ఎవరి చేత ఏ పని చేయించుకోలేదు. పని అలవాటు లేకపోయినా అవసరం అలవాటు పడేలా చేస్తుంది. భార్య లేకపోయినా తన పనులు తాను కానిచ్చుకొని తన తండ్రి జ్ఞాపకార్థంగా ఉంచుకున్న చెక్క వాలు కుర్చీలో అలసటగా నడుం వాల్చి సేద తీరేవారు. భార్య మరణిస్తే భర్తకొచ్చే కష్టాన్ని కళ్ళారా చూసింది శ్రావణి. అన్నయ్య వదిన తన తండ్రిని సరిగ్గా పట్టించుకోవడం లేదు అనే బాధతో అదే విషయాన్ని అన్నయ్య నిలదీసి అడిగింది. పుట్టింటి గడప దాటి వెళ్ళిన ప్రతి ఆడపిల్ల మరీ అంత జోక్యం చేసుకోవడం మంచిది కాదేమో. దాంతో ఆ అన్నా చెల్లెళ్ల మధ్య మనస్పర్ధలొచ్చాయి. నువ్వేమైనా ఆయన్ని నెత్తిన పెట్టుకొని చూసుకుంటావేమో, తీసుకెళ్ళి చూసుకో అంటూ కోపంతో పెద్ద పెద్ద కేకలేశాడు. తండ్రి ఆ గొడవంతా విని, నీకు నా మీదున్న ప్రేమతో నీకలా అనిపిస్తుంది గాని మీ అన్నయ్య వదిన నన్ను బాగానే చూసుకుంటున్నారమ్మా అని కొడుకుని కోడల్ని వెనకేసుకొచ్చారు. అన్నయ్య తిట్టినందుకు బాధపడలేదు శ్రావణి. తన తండ్రి మదనంలో వారెలా చూసినా కడవరకు వాళ్లే కదా నాకు దిక్కు అన్నట్టుగా అనిపించింది. మనసంతా బరువుగా అయిపోయింది శ్రావణికి. అన్నయ్య కోరిక మేరకు తండ్రిని తన ఇంటికి తీసుకుపోయి ప్రేమగా చూసుకోవాలని మనసారా ఉన్నా తండ్రి కప్పిపుచ్చిన తన పుట్టింటి పరువుని అత్తింట్లో చులకన చేయాలనుకోలేదు. ఎవరినీ బాధ పెట్టడం ఇష్టం లేకనో ఏమో ఆ వాదం జరిగిన నెల్లాళ్లకే తండ్రి చనిపోయారు. ఆయన కర్మకాండలు అవనించి తన ఇంటికి ప్రయాణమై వెళుతూ, ఇంక నాకు ఈ ఇంటికి బంధం తీరిపోయింది అనుకుంది శ్రావణి. ఆ తర్వాత మళ్ళీ ఇన్నాళ్లకు అన్నయ్య నుంచి ఫోన్ వచ్చింది శ్రావణికి. 10 రోజుల్లో నాన్న సంవత్సరికం వస్తుంది, నువ్వు బావగారు తప్పకుండా రావాలి అంటూ.
తల్లి తండ్రి లేని పుట్టిల్లు ఇక మనది కాదనుకున్న ప్రతి ఆడపిల్ల కాకితో కబురొచ్చినా అన్నీ మర్చిపోయి పరిగెత్తుకొని వెళ్ళిపోవాలనుకుంటుంది. గతం గతః అనుకుంది శ్రావణి. అన్నయ్య వదినతో పూర్వంలా కలిసిపోవాలనుకొని భర్తతో కలిసి పుట్టింటికి వెళ్ళడానికి ప్రయాణ ఏర్పాట్లు చేసుకుంది. తన పుట్టిల్లు కళ్ల ముందు మెదులుతుంటే ఎంతో గర్వంగా అనిపించింది. అమ్మా నాన్న కలల ప్రతిరూపమైన ఆ ఇంటి డాబా మీదకు ఎగబాకిన బొగనివిలియా కొమ్మలు గుత్తులు గుత్తులుగా ఉన్న పూలతో గమ్మత్తుగా గాలికి ఊగుతుంటే చూడ్డానికి ఎంత ఇష్టంగా ఉండేదో. పోర్టికోలో పచ్చ సంపంగిలైతే సువాసనతో దారిన పోయేవాళ్ల ముక్కుపుటాలను అదరకొట్టేవి. ఆ ఇంటి పెరట్లో ఉసిరి, మామిడి, జామ, సపోటా, అరటి, ఇంకా చాలా చాలా పళ్ళ చెట్లతో కలకలలాడే పచ్చతోరణాల్లా ఉండేవంటే అదంతా తన తండ్రి అభిరుచే. ఆ చెట్ల నుంచి రాలే ఆకుల్ని, పూలని పొడవాటి కొబ్బరి చీపురుతో రెండు పూటలు అమ్మ తుడుస్తూ ఉంటే ఆ సేవకు భూదేవి తన తల్లికెన్ని దీవెనలిచ్చుంటుందో. అమ్మ తెల్లవారుజామునే లేచి వాకిట్లో ముగ్గు వేసేదేమో, లక్ష్మీదేవికి నివాసంలా అనిపించేది. అలాంటి పుట్టింటిని శ్రావణి ఎలా మర్చిపోగలదు? ఆ ఇంటి కోసం తన తల్లి తండ్రి పడిన శ్రమ గుర్తుకొస్తుంటే ఆ ఇంటిని ఎప్పుడెప్పుడు చూసుకుందామా అన్న తపన ఎక్కువైపోయింది శ్రావణికి. అమ్మా నాన్న వాడిన వస్తువులను తనివి తీరా చూసుకోవాలని ఎప్పుడో అమ్మ పట్టుకెళ్ళమని చెప్పిన అటక మీద ఇత్తడి సామాన్తో పాటు వీలైతే నాన్న జ్ఞాపకార్థంగా ఆయన వాడిన చెక్క వాలు కుర్చీని తెచ్చుకోవాలి మనసులో అనుకుంది శ్రావణి. ఎంతో అభిమానంతో పుట్టింటికి వెళ్ళిన శ్రావణికి వెళ్ళగానే ఆ ఇంటి అరుగు మీద నాన్న కూర్చునే వాలు కుర్చీ కనిపించలేదు. కనిపిస్తే తన తండ్రి పలకరించినట్లుగా ఫీల్ అయ్యేదేమో. ఆ అరుగంతా బోసిపోయినట్లుంది. పెరట్లో చెట్లు, వీధిలో బొగనివిలియా అన్నీ కూడా తలల వరకు నరికేసున్నాయి. ఆ ఇంటి పచ్చదనం అంతా హరించుకుపోయింది. అదేమిటి అలా ఎందుకు చేశారని అడిగితే, ఆ చెట్ల ఆకులు పూలు తొడవాలంటే ఆ ఇంట్లో పని చేయడానికి ఎవరూ రామంటున్నారని, అందుకే ఎందుకొచ్చిన గొడవని కొమ్మలన్నీ కొట్టించేశామని ఎంతో రిలీఫ్గా మాట్లాడారు. ఆ సమాధానం విని తల తిరిగినట్లయింది శ్రావణికి. ఆ ఇంటికి కళాకాంతి లేకుండా చేసిన వారి మీద చిర్రెత్తుకొచ్చినా తమాయించుకుంది. మనసులోనే భారంగా నిట్టూర్చి ముఖంపై రాని చిరునవ్వుని పులుముకొని ఇంట్లోకి నడిచింది. ప్రయాణిక బడలిక వల్లనేమో కాసేపు అమ్మా నాన్న వాడిన పందిరి మంచంపై పడుకుని వారి వడిలో పడుకుని జోల పాడించుకున్నట్టుగా అనుభూతి చెందాలనుకుంది. అటకపైకి తొంగి చూసి అమ్మ ఇస్తానన్న ఇత్తడి సామాన్ని కిందకి తీయాలనుకుంది. నాన్న వాలు కుర్చీని ప్రేమగా తడమాలనుకుంది.
ఇవేవీ ఆ ఇంట్లో కనిపించలేదు. ఇల్లంతా కొత్త ఫర్నిచర్తో నిండిపోయింది. అవేవీ కళ్ళకింపుగా అనిపించలేదు శ్రావణికి. మర్నాడు తన తండ్రికి జరపాల్సిన పిండ ప్రదాన కార్యక్రమాలన్నీ ఘనంగానే జరిపించారు. బంధుమిత్రుల రాకతో వారి పలకరింపుతో శ్రావణి మనసుకి కాస్త ఊరట కలిగింది. ఆ సాయంత్రం ఊరు బయలుదేరుతూ తాను దొంగాటలు, కోతి కొమ్మచ్చులు ఆడుకున్న దొడ్డినంతా కలియ చూద్దామని వెళ్ళిన శ్రావణికి ఇంటి వెనక భాగంలో పాడుబడ్డ సామాను ఉండే రేకులు షెడ్డులో పడేసి కనిపించాయి ఆ పందిరి మంచం, చక్క వాలు కుర్చీ. వాటిని చూడగానే శ్రావణి కళ్ళు తడిబారకుండా ఉండలేకపోయాయి. ఇత్తడి సామాన్ని కూడా ఏ షావుకారుకో బేరం పెట్టేసి ఉంటారని అర్థమైంది. మరేమీ మాట్లాడకుండా తన ఇంటికి ప్రయాణమే వచ్చేసింది భారమైన మనసుతో. శ్రావణిలో ఏ జ్ఞానోదయం అయిందో ఏమో, తను నోచుకోని అదృష్టాన్ని కనీసం తన భర్త కళ్ళల్లోనైనా కనిపించాలనుకుంది. ఇంటికి వస్తూనే అటక మీదకెక్కించిన అత్తగారి వయోలిన్, బోసానం పెట్టె, మామగారి చెక్కబట్టల స్టాండ్లను కిందకి తీయించి మ్యూజియంలో వస్తువుల్లా వాటికి పూర్వపు కళ వచ్చేలా శోభాయమానంగా తీర్చిదిద్దింది. ఇంట్లో పెద్దవాళ్ళు కనుమరుగైనా వాళ్ళు వాడిన వస్తువుల్లో వారి ప్రతిబింబాలు ఎప్పుడూ కనిపిస్తూనే ఉంటాయని తెలిసొచ్చింది పుట్టింటికెళ్ళొచ్చిన శ్రావణికి. చనిపోయిన తన తల్లిదండ్రులకు ఈ విధంగా కూడా తన భార్య విలువ ఇస్తున్న ఆమె అంతరంగాన్ని ముచ్చటగా చూశాడు ఆమె భర్త. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన సేనాపతి ప్రసన్న లక్ష్మి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.